ఈరోజు అనంతపురం నగరంలో యూజేఏసీ ఆధ్వర్యంలో Waqf board amendment bill roll back చేయాలని చెప్పి, వాపస్ తీసుకోవాలని చెప్పేసి ఈరోజు అనంతపురం నగరంలో పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేపడుతున్నాం. ముఖ్యంగా నిన్నటి రోజున జేఏసీ వాళ్ళందరూ కూడా మేము కూర్చొని కార్యాచరణ చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు అనంతపురం నగరంలో టవర్ క్లాక్ వద్ద ప్రధాన పార్టీలు కావచ్చు, ప్రతి ఒక్క పొలిటికల్ పార్టీస్ కావచ్చు, ప్రజా సంఘాలు కావచ్చు, అడ్వకేట్స్ కానివ్వండి, ప్రతి ఒక్కరూ దీనికి పాల్గొని ఈరోజు రిలే నిరాహార దీక్షలో కూడా పాల్గొనడం జరిగింది. 10 to 5 ఈరోజు ఈ కార్యక్రమం ఉంటుంది. అదేవిధంగా రేపటి రోజున కలెక్టర్ ఆఫీస్ వద్ద టెంట్ వేసుకొని అక్కడ కూడా 2 అవర్స్ ధర్నా చేయడం జరుగుతుంది, 10 to 12. మరి ఎల్లుండి రోజున అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర నిరసన కార్యక్రమం చేపడతాం. రాబోయే ఆదివారం రోజున పెద్ద ఎత్తున యూజేఏసీ ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని పెద్ద ఎత్తున జూనియర్ కాలేజ్ నుంచి సప్తగిరి సర్కిల్ వరకు ప్రతి ఒక్కరు కూడా పాల్గొని కార్యకర్తలు కానివ్వండి, సంఘాలు కానీ, ప్రజా సంఘాలు కానివ్వండి, పార్టీలకు అతీతంగా కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ ర్యాలీని విజయవంతం చేయాల్సింది తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మనం చూసుకుంటే కనుక వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్ ఏ విధంగా దేశవ్యాప్తంగా ప్రజలందరూ కూడా ఆందోళన చెందుతున్న విషయం కూడా మనం అందరూ ఒకసారి గమనించాలి. ఈరోజు కూటమి ప్రభుత్వం కావచ్చు, బీజేపీ ప్రభుత్వం కానీ, ఈరోజు ముస్లిం మైనార్టీలు కానీ ఏ విధంగా అనగదొక్కాలని చెప్పే ఉద్దేశంతో ఈరోజు వక్ఫ్ బోర్డ్ బిల్ని ఆమోదించడం కూడా జరిగింది. అదేవిధంగా ఏ విధంగా ఈరోజు దేశవ్యాప్తంగా కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు మన ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్స్ ముందు ఆయన ఖచ్చితంగా నేను ముస్లిం మైనార్టీలకు అండగా ఉంటాను, రాబోయే కాలం ఏ వచ్చినా కూడా మీకు ప్రతిసారి నేను అండగా ఉంటానని చెప్పడం జరిగింది. మొన్న ఇఫ్తార్ విందులో కూడా ఆయన ఒకటే ఒకటి చెప్పడం జరిగింది, నేను ముస్లింలకు ఎప్పుడూ అండగా ఉంటానని చెప్పడం జరిగింది. ఆ రోజు ఇఫ్తార్ విందులో షాయా వేసుకొని టోపీ పెట్టుకొని ఇఫ్తారు కూడా ఓపెన్ చేసిన తర్వాత నమాజ్ చదివిన తర్వాత కూడా ఆయన చెప్పడం జరిగింది, నేను ముస్లిం మైనార్టీ ప్రతిసారి నేను అండగా ఉంటాను, మీకు ఏ ఇబ్బంది కూడా నేను ఉంటానని చెప్పి. ఈరోజు ఆ ఇఫ్తార్ విందు జరిగిన 4-5 రోజులకే వక్ఫ్ బోర్డ్ బిల్లుకి సంబంధించిన వాళ్ళ ఎంపీలు ఏ విధంగా పార్లమెంట్లో, రాజ్యసభలో వాళ్ళు సపోర్ట్ చేసి బిల్లును ఆమోదించిన విషయం కూడా మనం అందరూ ఒకసారి గమనించాలా. అయినప్పటికీ కూడా ఈ వక్ఫ్ బోర్డ్ బిల్ పాస్ అయినప్పటికీ కూడా మన ముస్లిం మైనార్టీ సోదరులు ఏం భయపడాల్సిన అవసరం లేదు. డెమోక్రటిక్ వేలో ఎక్కడ నిరసనలు ఏ విధంగా అయితే శాంతియుతంగా చేసి ఈ బిల్ మరీ రోల్ బ్యాక్ చేసే విధంగా, అదేవిధంగా వాపస్ తీసుకునే విధంగా దేశవ్యాప్తంగా ముస్లిం పర్సనల్ లా బోర్డు కానివ్వచ్చు, జమాతే ఇస్లామీ హింద్ కావచ్చు, జమాతే ఉలమా హింద్ కావచ్చు, జమాతే ఇస్లామియా కావచ్చు, షియా వక్ఫ్ బోర్డు కావచ్చు, సున్నీ వక్ఫ్ బోర్డు కావచ్చు, వీళ్ళందరూ కూడా అనేక ప్రజా సంఘాలు కావచ్చు, పొలిటికల్ పార్టీస్, వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున మద్దతు ఇచ్చి అనేక నిరసనల కార్యక్రమాలు చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో మేము శాంతియుతంగానే ఈ బిల్ రోల్ బ్యాక్ చేసే విధంగా ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమం చేస్తున్నాము. ఇప్పుడు ఈ విధంగా అయితే ఇప్పుడే జాఫర్ అన్న గారు చెప్పినట్లు ఏ విధంగా కార్యాచరణలు రూపొందించినామో అవన్నీ కూడా కార్యాచరణలో కూడా అందరూ ప్రజలందరూ పాల్గొని దీన్ని పెద్ద ఎత్తున ఆదివారం రోజున పెద్ద ఎత్తున పాల్గొని దీన్ని ఘన విజయం చేయాల్సిందే కోరుతున్నాను.